కల్లూరు జిల్లా కేంద్రంలో వెంకటరమణ కాలనీ సమీపంలో రైతు బజారు ఒక చరిత్ర ఉంది. రోజు వందలాది మంది రైతులు, వేలాది మంది ప్రజలు ఈ రైతు బజారుకు వస్తూ ఉన్నారు. కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవాలని వస్తే దుర్వాసన, దోమలు, అసలు నీళ్లు తాగడానికి పోతే కుళాయిల దగ్గర దుర్వాసన, ఎక్కడ చూసినా మొత్తము చెత్త పేరుకొని పోయింది, దోమలు. మరేమి ఈడేమి ఊరికే చేయడం లేదు. రైతు బజార్ అంటే ఇది ఒక సేవా రంగం, ప్రజలకు సేవ చేయడానికి పెట్టినది. అటు రైతులకు ఇటు నగర ప్రజలకు ఉపయోగార్థం ఉంటుందని చెప్పి కోట్ల విలువ చేసే స్థలాన్ని మార్కెట్ కమిటీ వాళ్ళకి ఇస్తే ఈరోజు దీని నిర్వహణ చూస్తే బందెలదొడ్డిలాగా తయారైపోయింది. ఊరికి అక్కడ బండ మీద మట్టిలో కూర్చునే వాళ్ళు కూడా 3 గంటలు కూర్చుంటే 30 రూపాయలు బాడిగ చెల్లిస్తూ ఉన్నారు. మొత్తం అందరూ కూడా ఇక్కడ బాడిగలు చెల్లిస్తూ ఉన్నారు. ఇక్కడ రైతులకు కానీ, వ్యాపారులకు కానీ, మహిళలకు కానీ, ప్రజలకు కానీ సరైన సౌకర్యాలే లేవు. దుర్వాసన వస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఒక పక్క చెత్తలేని నగరంగా చేస్తామని చెప్తున్నారు ప్రభుత్వ అధికారులు. మరి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేటువంటి రైతు బజార్లోనే ఈ రకంగా చెత్త వేరుకుపోయి బందెలదొడ్డిలాగా తయారైతే చాలా అన్యాయం ఇది. వెంటనే మేము ఈవో గారికి కూడా చెప్పాము ఇప్పుడే ఫోన్లో, వెంటనే జోక్యం చేసుకొని పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, చెత్త అంతా తొలగించాలని చెప్పి, అట్లాగే తాగే నీళ్ళ దగ్గర కూడా అసలు అక్కడికి పోలేము, దుర్వాసన వస్తూ ఉంది. ఇది మంచిది కాదు. తినేటువంటి కూరగాయలు, ఆకుకూరల దగ్గర వాతావరణం బాగుండాలి. ఇక్కడే ఈ రకమైనటువంటి దుర్వాసన, దోమలు ఇదంతుంటే అవి ఎట్లా కూరగాయలు తినాలి అవి? కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని రైతు బజార్ను శుభ్రంగా ఉంచాలని చెప్పి మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తూ ఉన్నాం.